ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, మనం నిత్యం ఉపయోగించే ఉప్పు, పసుపు, చీపురులో లక్ష్మీదేవి ఉంటుందా? ఉప్పు, పసుపు, చీపురుని ఎలా ఉపయోగిస్తే మన ఇంటికి శుభం కలుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఉప్పు, పసుపు, చీపురుకి మన ఇంటి శుభానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకోండి. మన ఇంట్లో ప్రతిరోజు మనం ఉపయోగించే మూడు వస్తువులు ఉన్నాయి. అదే ఉప్పు, పసుపు, చీపురు. ఇది సాధారణంగా కనిపించిన మన పెద్దలు వీటిని చాలా పవిత్రంగా ఎందుకు భావిస్తారు? ఉప్పులో, పసుపులో, చీపురులో లక్ష్మీదేవి ఉంటుందా అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. ఈ వీడియోలో మనం మూఢనమ్మకాలు కాదు, మన సాంప్రదాయం వెనుక ఉన్న భావన, ఆధ్యాత్మిక అర్థాన్ని తెలుసుకుందాం. ముందుగా ఉప్పు గురించి మాట్లాడుకుందాం. మన శరీరానికి ప్రాణం లాంటిది ఉప్పు. ఉప్పు లేకుండా భోజనం తినలేం. అలాగే ఇంట్లో ఉప్పు అయిపోయిందని అంటే కొరతకు, నిర్లక్ష్యానికి సూచనగా భావిస్తారు. అందుకే పెద్దలు ఉప్పును కింద పడేయకూడదు, అప్పుగా ఇవ్వకూడదు అని అంటారు. ఇది భయం వల్ల కాదు, ఇంటి సంపదను విలువగా చూడాలి అనే బోధ. లక్ష్మీదేవి అంటే కేవలం ధనం కాదు, సంతృప్తి, సమృద్ధి, తిండి లోపం లేకపోవడం. అందుకే ఉప్పును గౌరవంగా చూసిన ఇంట్లో కొరత ఉండదని నమ్మకం. ఇప్పుడు పసుపు. పసుపు అంటే కేవలం పూజ వస్తువు కాదు, ఆడతనం, శుభ్రత, శుభశక్తి అన్నిటికీ ప్రతీక. పెళ్ళిళ్ళలో పసుపు వాడతారు, గుడిలో ప్రసాదంగా ఇస్తారు. పసుపు ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది అని మన పెద్దల నమ్మకం. అందుకే పసుపును కాళ్ళతో తొక్కకూడదు, అలసత్వంగా పడేయకూడదు అంటారు. ఇక్కడ లక్ష్మీదేవి అంటే శుభం, మంగళం, ఇంట్లో ప్రశాంతత. పసుపును గౌరవించే ఇంట్లో కలహాలు తగ్గుతాయి. ఇప్పుడు చీపురును సాయంత్రం తర్వాత బయట పడేయకూడదు, చీపురుని తలక్రిందులుగా పెట్టకూడదు అంటారు. ఇది భయపెట్టడానికి కాదు, ఇంటి శుభ్రత, క్రమశిక్షణ ఉంటేనే లక్ష్మీదేవి నిలుస్తుంది అనే భావన. చీపురు అంటే లక్ష్మీదేవిని పిలిచే సాధనం కాదు, లక్ష్మీదేవి ఉండే పరిస్థితిని సృష్టించే వస్తువు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఉప్పులో, పసుపులో, చీపురులో నిజంగా దేవత కూర్చుంటుందా? దేవతలు భౌతికంగా ఉండరు, కానీ ఆ వస్తువుల్ని ఎలా గౌరవిస్తాము, మన జీవనశైలి ఎలా ఉందో అదే లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణం. ఇల్లు శుభ్రంగా ఉంటే, ఆహారాన్ని విలువగా చూస్తే, కుటుంబంలో శాంతి ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అది ఉప్పులోనో, పసుపులోనో, చీపురులోనో కాదు, మన ఆచరణలో ఉంటుంది.
మన సాంప్రదాయాలను మూఢ నమ్మకాలు అని కొట్టిపారేయకండి. అలాగే అర్థం లేకుండా భయపడాల్సిన అవసరం లేదు. మన పెద్దలు చెప్పింది వినిపించుకున్నప్పుడు దాని వెనుక ఉన్న భావాన్ని అర్థం చేసుకుంటే మన జీవితం కూడా క్రమంగా ప్రశాంతంగా మారుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఇంట్లో మీరు పాటించే సాంప్రదాయం ఏదైనా ఉంటే కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజమైన అర్థాలతో కూడిన భక్తి కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.